Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సీబీఐ ఇవాళ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 26వ తేదీన విచారణకు హాజరు కావాలని సీబీఐ నోటీసులో పేర్కొంది. కాగా ఈ కేసులో ఇప్పటికే కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు పలుమార్లు ప్రశ్నించిన విషయం తెలిసిందే. ఈడీ తనను విచారించడంపై కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం ఈ కేసు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. విచారణ పూర్తి అయ్యే వరకు కవితపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో లిక్కర్ స్కామ్లో విచారణకు హాజరు కావాలంటూ కవితకు సీబీఐ నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. పార్లమెంటు ఎన్నికల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు మరోసారి నోటీసు రావడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. సీబీఐ విచారణకు కవిత హాజరు అవుతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది.